బీఆర్ఎస్ తో పొత్తు పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ మాకు లేదు, అది ఓ అవుట్డేటెడ్ పార్టీ, కేంద్ర మంత్రి Bandi Sanjay.
Bandi Sanjay
అసలు నీతో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ బీఆర్ఎస్ వాళ్ళకి ఏమున్నది?
అసలు మీది అవుట్డేటెడ్ పార్టీ,
నీకున్న కాదు, నీకున్న ఎమ్మెల్యేలు ఎంత, వాళ్ళకున్న ఎమ్మెల్యేలు ఎంత?
ఎమ్మెల్యేలు ఎంత?
నీకు తిప్పి కొడితే ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చినాయి, వాళ్ళకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఇక మరి తెలంగాణలో నీది అవుట్డేటెడ్ పార్టీ, వాళ్ళది అవుట్డేటెడ్ పార్టీ అర్థం చేసుకో.
ఈ లెక్క ప్రకారం చూస్తే Congress party, B J P party outdated party,
Outdated party. అసలు గంత కర్మ వాళ్ళకెందుకు పట్టింది, గంత గర్జు వాళ్ళకేం వచ్చింది? ఏం మాట్లాడుతానో Bandi Sanjay గారు మీరు, ఏం అర్థం కాని మాటలు. ఇంకా ఏది అది ఓ అవుట్డేటెడ్ పార్టీ. రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రంలో నీ పార్టీ పరిస్థితి ఏంది, నీ పార్టీకి ఉన్న ఎమ్మెల్యేలు ఎంత? లింగు లింగుమని ఎప్పుడు ఒక్కడో కిషన్ రెడ్డి గెలిచేది ఒక్కడే.
ఒక్కడు
పోనీ రెండు వేల పద్నాలుగులో ఎంతమంది గెలిచింది చెప్పు జరా?
అప్పుడు కూడా ఒక్కడే,
అప్పుడు ఒక్కడే. రెండు వేల పద్దెనిమిదిలో ఎంతమంది గెలిచిండ్లు?
ఇద్దరు ఏమో కలిసి
ఇద్దరు గెలిచిండ్లు. నీది ఏంటంటే కేసీఆర్ చేసిన ఒక రెండు చిన్న పొరపాట్ల వల్ల ఇక్కడ కూడా మా వాళ్ళకు తెలిసి తెలియని మా ప్రజలకు కొంచెం పిచ్చి పట్టింది Bandi Sanjay లాంటి వాళ్ళని చూసి. అగో వాళ్ళు తెలిసి తెలియక ఓట్లేస్తే ఎనిమిదికి పెరిగింది మీది. ఆ ఎనిమిది మందిని మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ఒడగొట్టకపోతే చూడు జర. అవుట్డేటెడ్ పార్టీ, మా రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ, మా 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 ప్రజల కోసం పుట్టిన పార్టీ, మాకు రాష్ట్రాన్ని సాధించి పెట్టిన పార్టీ, మంచికో చెడుకో మా కోసం నిలబడుతున్న పార్టీ అవుట్డేటెడ్ పార్టీ అయిపోయిందా?
రాష్ట్ర సాధన కోసం
నీ పార్టీ మొత్తం ఇట్లా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుందా? రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు దేశవ్యాప్తంగా నీ పార్టీ పరిస్థితి ఏంది? అసలు ఉంటుందా అనుకున్నారా నీ పార్టీ? రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు నీ పార్టీకి దిక్కేలేదు దేశంలో. ఇంకా నీ నెక్స్ట్ ఉంటుంది ఆగరాదు.
ఏ పది సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చారు?
ఎన్నిసార్లు? ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది స్వతంత్ర భారతావని ఏర్పడి
ఇప్పుడు మూడోసారి మళ్ళీ అందరిని కలుపుకుంటే వచ్చింది.
వచ్చిండ్లు. ఆఖరికి ఇప్పుడేం పాడై ఉన్నది నీ పార్టీకి? అటు చంద్రబాబు నాయుడు అటు నితీష్ కుమార్ జరిగితే ఇట్లా తన్నితే ఏడచ్చి పడతావు?
ఒక్క తన్నిట్లా అంతే చాలు.
ఆ మూసీ నదిలో వచ్చి పడి కొట్టుకొని పోతూనే ఉంటారు. మా ప్రజలకు బుద్ధి తక్కువై ఆ పదహారు సీట్లు ఇయ్యుర్రా బాబు, కేసీఆర్ వాని మెడలు బట్టి గుంజి కింద పడేస్తాడు అని చెప్తే మా వాళ్ళకి అర్థం కాలే. అలా అర్థమై ఆ ఆంధ్రోళ్ళు పదహారు సీట్లు చంద్రబాబు నాయుడుకి ఇచ్చిండ్రు.
సరే, ఇది ఇప్పుడు ఈ లెక్క ప్రకారం అవుట్డేటెడ్ పార్టీ అయితే Bandi Sanjay లెక్క ప్రకారం Bandi Sanjay మంత్రి, కిషన్ రెడ్డి మంత్రి, ఇద్దరు ఎంపీలు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏకై ఏకై కూర్చున్నాడు.
మొన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు ఒక్క రూపాయి తీసుకురాలే వీళ్ళు.
ఎనిమిది మంది సన్యాసులు పోయి దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
అందులో అందులో ఎనిమిది మంది, ఇందులో ఎనిమిది మంది, పదహారు మంది
ఏ దీన్ని బట్టి మనము అవుట్డేటెడ్ నాయకులను గెలిపించినామా, మనకు వాల్యూడ్ నాయకులను గెలిపించినామా అనేది మనకే అర్థం కావాలి.
తెలిసిపోయింది.
ఇంకేమంటారు, రాష్ట్రంలో కేసీఆర్ కేటీఆర్ పేరెత్తితేనే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉంది. ఏడా మరి మనం కొడతలేరే? జర్ర నిన్ను కేటీఆర్ ఇద్దరిని తీసుకపోయి హ్యాబిట్స్ చౌరస్తాలు నిలబెడదాం.
నిలబెడదాం. ఎవరిని కొడతారు?
ఎవరిని చూసి పిచ్చోడు అంటారో, ఎవరిని చూసారో తెలివి కల్లోడు రాష్ట్రానికి అక్కడికి వచ్చేటోడు అంటారో వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఇక ఆ పార్టీ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందని వ్యాఖ్య. అసలు పార్టీ నుండి ఆ పార్టీలకు దొరికే దొంగల గురించి మాట్లాడుతున్నాం మేము. ఆ లుచ్చగాన్లు ఓ సిద్ధాంతం లేక, తెలంగాణ రాష్ట్రం అంటే ప్రేమ లేక వాళ్ళ కేసుల నుండి బయటపడడానికి దునుకుతాను.
స్వార్థపర నాయకులు వాళ్ళంతా.
అది స్వార్థపూరితమైన నాయకులు. కాబట్టి Bandi Sanjay గారు మీ పార్టీతోటి పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ ముందు కేసీఆర్కు లేదు. దీన్ని అర్థం చేసుకో బాగా. నీకు నువ్వే ఉలిక్కి పడకు. నీ పార్టీ ఏదో ఒక రోజు ఆగమయ పార్టీ అయిపోయింది. నీ నీ పార్టీ అతి త్వరలో అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ పార్టీ అయిపోతుంది నీది.
ఇది తెలంగాణ.